హే గైస్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? సో మార్నింగ్ వచ్చిన జాబ్ నోటిఫికేషన్ అయితే మీరు అప్లై చేసుకున్నారా? అది మైక్రాన్ టెక్నాలజీస్ నుంచి అయితే వచ్చింది. సో మీరైతే దానికైతే మాక్సిమం అయితే అప్లై చేసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకు అంతలా చెప్తున్నానంటే మన తెలుగు స్టేట్ లో ఉండి వర్క్ చేసుకునే సూపర్ ఆపర్చునిటీ అనమాట. సో ఈ రోజు నోటిఫికేషన్ ఎక్కడి నుంచి అయితే వచ్చిందంటే మనకి మాస్టర్ కార్డ్ నుంచి అయితే వచ్చింది. సో మీ అందరికీ తెలుసు మాస్టర్ కార్డ్ యొక్క యూజెస్ ఏంటి, మాస్టర్ కార్డ్ యొక్క ప్రోడక్ట్ కంపెనీ అనేది సో ఎంతగా పాపులర్ అయిందో మీ అందరికీ తెలుసు. అటువంటి కంపెనీలో వర్క్ చేసే సూపర్ ఆపర్చునిటీ అయితే వీళ్ళైతే ప్రొవైడ్ అయితే చేస్తున్నారు. సో ఇందులో కావాల్సిన స్కిల్స్ విషయానికి వచ్చినప్పటికీ మనకి సి షార్ప్ డాట్ నెట్ మీద మీకు మంచిగా గ్రిప్ ఉన్నట్లయితే and also big data technologies మీద కూడా మీకు మంచిగా గ్రిప్ ఉన్నట్లయితే ఈ పర్టికులర్ జాబ్కి అయితే మీరైతే అప్లై చేసుకోవచ్చు. సో చాలా మంది ఏంటంటే ఇక్కడ నుంచి చూసి అప్లై అయితే డిస్క్రిప్షన్ లో లింక్ ఉంటుంది, అప్లై చేసేస్తున్నారు. సో కీవర్డ్స్ అయితే మిచ్చిపో మిస్ అయిపోతున్నారు అనమాట. సో రెజ్యూమ్ లో ఎలాంటి కీవర్డ్స్ పెట్టాలి అనేది అయితే నేను ఈ వీడియోలో అయితే నేనైతే చెప్పేస్తూ ఉంటాను అనమాట. సో మీరైతే ఏమాత్రం ఆలోచించేద్దు, ఇంకా స్క్రీన్ లోకి వెళ్ళిపోదాం. సో ఇక్కడైతే చూస్తున్నారు కదా మాస్టర్ కార్డ్, ఇది అఫీషియల్ వెబ్సైట్ అనమాట. ఇందులో software engineering మేనేజర్ అనమాట, Hadoop, Impala, Spark, C sharp, dot net అనమాట. ఇందులో మేజర్ గా మనకి సి షార్ప్ డాట్ నెట్ కావాలని అయితే వీళ్ళైతే మెన్షన్ చేశారు. సో ఇక్కడైతే చూద్దాం దాని గురించి. Our purpose ఏంటంటే వాళ్ళ కంపెనీ యొక్క పర్పస్. సో ఇవన్నీ చూసిన తర్వాత ఇక్కడ ఏంటంటే మనకి ఇక్కడ చూసారా, manager software engineering dot net, C sharp, big data, Hadoop. So big data technologies అంటే మనకి ఆల్రెడీ తెలుసు కదా, స్పార్క్, ఈ Hadoop, S Q L, Py PySpark, S Q L. So ఇవన్నీ కూడా బిగ్ డేటా టెక్నాలజీస్ అనమాట. సో ఇవన్నీ బిగ్ డేటా టెక్నాలజీస్ ని మనం నేర్చుకుంటాం. అలాగే ఎవరైతే సి షార్ప్ లో స్ట్రాంగ్ ఉన్నారో వాళ్ళకైతే ఇది మేజర్లీ సూపర్ అని చెప్పొచ్చు. డాట్ నెట్ లో కూడా మీరు మంచిగా ఉన్నట్లయితే సూపర్ అని అయితే మీరైతే చెప్పొచ్చు అనమాట. సో ఇక్కడ చూసుకున్నట్లయితే పొజిషన్ రెస్పాన్సిబిలిటీస్. సో ఇవన్నీ కూడా మన యొక్క skills, experience working with dot net and technologies, S Q L కూడా వచ్చి ఉండాలని అయితే చెప్తున్నారు. స్పార్క్ అనేది ఆన్ ప్రిమిసెస్ లో అయితే వచ్చి ఉండాలని అయితే చెప్తున్నారు అనమాట. సో ఇవి ఈ పర్టికులర్ జాబ్ యొక్క కీవర్డ్స్ అనమాట. ఇక రెజ్యూమ్ లో ఏమైనా పెట్టాలని మీరు అందరూ ఆలోచిస్తున్నట్లయితే రెజ్యూమ్ లో మనం సి షార్ప్ కానీ డాట్ నెట్ కానీ ఎస్క్యూఎల్ మీద కానీ మీరు ఆల్రెడీ ప్రాజెక్ట్ చేసి యాజ్ ఎ ఫ్రెషర్ గా ఉంటే మీరు ప్రాజెక్ట్ చేసి అప్లై చేసుకున్నట్లయితే సూపర్ ఆపర్చునిటీ అయితే మీకైతే మిస్ అయితే అయిపోదని అయితే అనుకుంటున్నాను. సో మీరైతే అస్సలు మిస్ చేయొద్దు. ఇక్కడ అప్లై అనే బటన్ అయితే ఉంది కదా, సో అప్లై అనే బటన్ మీద క్లిక్ చేసుకున్నట్లయితే మనకైతే ఈ విధంగా పేజ్ అనేది రెండర్ అవుతుంది. రెండర్ అయిందంటే మనకి ఇదిగో చూసారు కదా, my information, my experience, application questions, voluntary disclosures and review అనమాట. మీరు రెజ్యూమ్ అప్లోడ్ చేసుకున్న తర్వాత మీ పర్సనల్ ఇన్ఫర్మేషన్ ఇస్తారు, మీ ఎక్స్పీరియన్స్ అండ్ ఎక్స్పీరియన్స్ ఇస్తారు, లేదంటే ప్రాజెక్ట్స్ ఇస్తారు, తర్వాత అప్లికేషన్ క్వశ్చన్స్ ఇస్తారు. వాళ్ళు క్వశ్చన్స్ ఇచ్చిన తర్వాత ఇవన్నిటిని రివ్యూ చేసిన తర్వాత సబ్మిట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసుకున్నట్లయితే ఈ పర్టికులర్ జాబ్ కి మీరైతే అప్లై చేసుకున్నట్టు అవుతారు. సో నేను ఇవన్నీ జాబ్ నోటిఫికేషన్స్ మీకు మంచిగా జాబ్ రావాలనేది చెప్తున్నాను. సో బయట నోటిఫికేషన్స్ తక్కువ ఉన్నాయి, హైరింగ్ పొజిషన్స్ కూడా తక్కువ ఉన్నాయి, నేను కాదని చెప్పట్లేదు. బట్ వచ్చిన నోటిఫికేషన్ అప్లై చేయండి. మీరు నేర్చుకున్నారా నేర్చుకోలేదా, చదివారా చదవలేదా అని సెకండరీ, మీకు ఇంటర్వ్యూని ఫేస్ చేయడం అయితే తెలుస్తుంది. సో ఇంకేమాత్రం ఆలస్యం చేయొద్దు, అప్లై అయితే చేసుకోండి. సరికొత్త నోటిఫికేషన్తో మంచి నోటిఫికేషన్తో మళ్ళీ మీ ముందుకైతే వస్తుంటాను. Until then signing off, Teja bye.